మాట్లాడమాకు.
Hi friends, this is our mini garden. చూడండి చెట్లను ఎలా పెంచుతున్నాము. చెట్లని అంత నీట్గా పెంచితే చూడటానికి బాగుంటుంది. మన చుట్టూ పరిస్థితుల్లో చెట్లు అంత మంచిగా ఉంటే అంత మంచిది. చూడటానికి అందంగా బాగుంటాయి. చాలా
ఎండలో నేను ఏమైపోవాలనే
అది మా రోజా చెట్టు ఫ్రెండ్స్. ఇది మా కస్తూరి చెట్టు. అటుపక్క గోరింటాకు చెట్టు కూడా ఉంది ఫ్రెండ్స్, చూడండి. దానిమ్మ చెట్టు, గోరింటాకు చెట్టు, ఆ రెండు ఒక్కొక్కసారి అర్థం కావు ఫ్రెండ్స్. ఆ రెండు ఒకటే అనేసి దగ్గరికి పోయి అర్థమైతే అర్థమవుద్ది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, రోజా పూలు ఎంత బాగా వచ్చాయి, కస్తూరి పూలు కూడా ఫ్రెండ్స్. మా ఇంట్లో చాలా చెట్లు వేసాం ఫ్రెండ్స్, మీరు వేసుకోండి ఒక రెండు చెట్లైనా. ఇంట్లో ఒక రెండు చెట్లైనా ఉంటే మంచిది ఫ్రెండ్స్.
కనిపిస్తుంది.
ఇది మా ఇంటి చెట్టు, మా ఇంటి దానిమ్మ చెట్టు. ఫస్ట్ కాయ, వావ్ సూపర్. ఫస్ట్ కాయ. పూలు చూడండి ఎన్ని వచ్చాయో, బాగా రావాలి ఇంకా. మీరు.